జీడిమెట్ల పిఎస్ పరిధిలో ఇళ్ల చోరీలు చేస్తూ జల్సాలు చేస్తున్న గరానా దొంగ అరెస్ట్, మరొకరు పరారీ. అతని వద్ద పదకొండున్నర లక్షల విలువైన బంగారం, వెండి ఆభరణాలు మరియు ద్విచక్ర వాహనం స్వాధీనం. సీసీ కెమెరాల ఆధారంగా దొంగను పట్టుకున్న జీడిమెట్ల పోలీసులు.
ప్రధాన నిందితుడు వేణుకుమార్ అరెస్ట్, మరొక నిందితుడు సంపత్ సాయు పరారీ. ఈ నిందితుడు సైబరాబాద్లోని వివిధ పోలీస్ స్టేషన్లో నలభై నాలుగు గృహ చోరీ కేసుల్లో పాల్గొన్నాడని, అనేక సార్లు జైలుకు వెళ్లాడని, పోక్సో చట్టం కేసులో పాటు ఎన్డీపీఎస్ చట్టం కేసులో ఉన్నాడని, గతంలో అతన్ని సైబరాబాద్ పోలీసులు ప్రివెంటివ్ డిటెన్షన్ చట్టం కింద అదుపులోకి తీసుకుని ఒక సంవత్సరం జైలు శిక్ష విధించారని సమావేశంలో తెలిపారు జీడిమెట్ల సీఐ గడ్డం మల్లేష్.
సీసీ కెమెరాల ఆధారంగా నిన్న రాత్రి గాజుల రామారంలో పట్టుకోవడం జరిగింది. అతన్ని విచారించి ఇంట్రాగేట్ చేయగా అతను ఈ మధ్య కాలంలో చేసినటువంటి మూడు కేసులను కన్ఫెస్ చేయడం జరిగింది. జీడిమెట్ల, బాచుపల్లి, అలాగే ఘట్కేసర్లో మూడు నేరాలు చేయడం జరిగింది. ఆ మూడు నేరాలకు సంబంధించినటువంటి సొత్తును కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. దాదాపు పన్నెండు తులాల బంగారం, సిల్వర్, అలాగే యాభై వేల రూపాయలు క్యాష్ను కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క కేసును ఛేదించడానికి సీసీ కెమెరాల ఆధారంగా ఎక్కడైతే మనం మేము సైతం అలాగే కమ్యూనిటీ పోలీస్ సంబంధించి పెట్టినటువంటి సీసీ కెమెరాల ఆధారంగా ఆ యొక్క నేరస్తుని కదలికలను గుర్తించి అతన్ని పట్టుకోవడం జరిగింది. ఇతను ఇతను ఇతనితో పాటు ఇంకొక నేరస్తుడు ఉన్నారు. ప్రస్తుతం అతను అబ్స్కాండింగ్లో ఉన్నారు. అతని కోసం కూడా బృందాలు గాలిస్తూ ఉన్నాయి. గతంలో దాదాపు నలభైకి పైగా కేసులో ఇతను ఇన్వాల్వ్ కావడం జరిగింది. దుండిగల్ కేసు నుంచి పీడీ యాక్ట్లో కూడా ఇతను గతంలో అరెస్ట్ కావడం జరిగింది. ఈ నేర ప్రవృత్తిని మార్చుకోకుండా ఇలాగే నేరాలు చేస్తున్న వ్యక్తిని అతని ఎంఓ ఆధారంగా, అతని సీసీ కెమెరా ఆధారంగా పట్టుకోవడం జరిగింది. ఇతన్ని అరెస్ట్ చేయడంతో పాటు పీడీ యాక్ట్ కూడా మళ్ళీ ప్రపోజ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కేసును ఛేదించడంలో బాల్నగర్ సిసిఎస్ పోలీసులు, అలాగే జీడిమెట్ల డిఐ గారు కనకయ్య గారు, అలాగే డిఎస్ఐ, అలాగే క్రైమ్ స్టాఫ్ అందరూ చాకచక్యంగా చాలా ఎక్కువ రోజులు సీసీ కెమెరాస్ చా దాదాపు ఒక ఐదారు కిలోమీటర్ల దూరం వరకు వెళ్ళి కూడా అతను పోయిన ప్రతి రూట్ను అబ్జర్వ్ చేసి పట్టుకోవడం జరిగింది. ప్రాపర్టీ కూడా ఇంటాక్ట్గా రికవర్ చేయడం జరిగింది. ఎలాంటి ప్రాపర్టీ దొంగతనం చేసి ఆ ప్రాపర్టీ కూడా ఇంటాక్ట్గా రికవర్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కేసులో హార్డ్ వర్క్ చేసిన వాళ్ళకి ఆఫీసర్ ద్వారా రివార్డు కూడా అందించడం జరుగుతుంది. జీడిమెట్లది కొంత భాగం బాచుపల్లికి సంబంధించినటువంటి ఐటమ్స్ రికవర్ చేయడం జరుగుతుంది. సిపి గారి ఆదేశాల మేరకు మా డీసీపీ గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము పోలీస్ స్టేషన్ పరిధిని గుర్తించడానికి ప్రతి పోలీస్ స్టేషన్ ప్రతి రోడ్ నుంచి వస్తున్నప్పుడు పోలీస్ స్టేషన్ పరిధి ప్రారంభం, ముగింపు అని బోర్డ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో టెక్నాలజీని మేళవింపుగా చేస్తూ ప్రతి బోర్డు దగ్గర క్యూఆర్ కోడ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ క్యూఆర్ కోడ్ను పబ్లిక్ స్కాన్ చేసుకున్నట్లయితే ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకోగానే మా యొక్క పోలీస్ స్టేషన్ మ్యాప్ ఓపెన్ అవుతుంది.
S S O phone number, D I phone number, detective inspector phone number, అలాగే సెక్టర్ను ఇండివిజువల్గా మార్క్ చేస్తూ ఆ యొక్క సెక్టర్ ఎస్ఐ సంబంధించిన ఫోన్ నెంబర్ కూడా అందుబాటులో ఉంటుంది. అంటే పబ్లిక్ ఈజీగా అందుబాటులో ఉండడానికి, పబ్లిక్ పోలీస్ని ఈజీగా అప్రోచ్ కావడానికి ఈ యొక్క క్యూఆర్ కోడ్ ద్వారా సైన్ బోర్డ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల పబ్లిక్ ఈజీగా వాళ్ళ సెక్టర్ ఎక్కడ ఉంది, వాళ్ళ సెక్టర్ ఎస్ఐ ఎవరు, వాళ్ళతో డైరెక్ట్ కమ్యూనికేట్ చేయడానికి, అలాగే పెట్రోల్ కార్ వెహికల్స్ నెంబర్స్ ఇవ్వడం, ఇబ్బంది కాకుండా హెల్ప్ లైన్ నెంబర్స్ అన్ని దాంట్లో పెట్టడం జరిగింది. ఇంకా మునుముందు కూడా జీడిమెట్ల ప్రజలకు ఇంకా చేరుకోవడానికి రకరకాల యాక్టివిటీస్ చేస్తూ ఫ్రెండ్లీ పోలీసులో భాగంగా, విజిబుల్ పోలీసింగ్లో భాగంగా మేము ఈ యొక్క స్టెప్స్.